భారత్ బంగ్లాదేశ్ రెండో టెస్టు సెప్టెంబర్ 27 నుంచి మొదలవుతోంది. ఈ మ్యాచ్కి కాన్పూర్ గ్రీన్ పార్క్ స్టేడియం వేదిక కాబోతోంది. చెన్నై టెస్టులో బంగ్లాను చిత్తుగా ఓడించిన టీమిండియా సిరీస్లో 1-0 ఆధిక్యంలో నిలిచింది. ఇప్పుడు రెండో టెస్టులోనూ గెలిచి సిరీస్ను క్లీన్ స్వీప్ చేయడమే టార్గెట్గా పెట్టుకుంది. అయితే భారత్ ఆశలకు వరుణుడు అడ్డంకిగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు టెస్టులకు ఆతిథ్యం ఇస్తున్న కాన్పూర్లో వర్షం ముప్పు పొంచి ఉంది. మ్యాచ్ జరిగే 5 రోజుల్లో 4 రోజులు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ రిపోర్ట్ ప్రకారం తెలుస్తోంది. వెదర్ రిపోర్ట్ ప్రకారం రెండో టెస్టు మొదటి రోజు 92% వర్షం కురిసే ఛాన్స్ ఉండగా, రెండో రోజు 49%, మూడో రోజు 65%, నాలుగో రోజు 56% వర్షం అడ్డుకునే అవకాశాలున్నాయి. తొలి రోజు 90%కి పైగా వరుణుడి ముప్పు పొంచి ఉండడంతో మ్యాచ్ ఒక సెషన్ అయినా జరుగుతుందా అనేది అనుమానంగానే ఉంది. ఇదిలా ఉంటే కాన్పూర్ పిచ్ స్పిన్నర్లకు అనుకూలిస్తోంది. దీంతో ఈ మ్యాచ్కు భారత్ ముగ్గురు స్పిన్నర్లతో ఆడే అవకాశం ఉందని సమాచారం. తొలి మ్యాచ్లో రవిచంద్రన్ అశ్విన్ ఆల్రౌండర్ ప్రదర్శనతో టీమిండియా 280 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది.